గర్భసంచి చిన్నగా ఉందా? గర్భసంచి చిన్నగా ఉండటం మూలాన నెలసర్లు రావట్లేదా? ఈ గర్భసంచి చిన్నగా ఉంటే పిల్లలు పుట్టే అవకాశం లేదా? ఏ రకంగా గర్భసంచి చిన్నగా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవచ్చు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ద్వారా? ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో చర్చిద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist, Oasis Fertility, Vijayawada నుండి. కొన్నిసార్లు చిన్న వయసులోనే పీరియడ్స్ రావు, పెద్ద మనిషి అవ్వరు. సో వీళ్ళకి పీరియడ్స్ రాకపోవటం వలన పద్నాలుగేళ్ళు పన్నెండేళ్ల దగ్గర రావాల్సిన పదహారేళ్లకు కూడా పీరియడ్స్ రానప్పుడు, గర్భసంచి ఎదుగుదల అనేది లేనప్పుడు డేట్స్ రాకుండా ఉంటాయి. దీన్ని మనం ప్రైమరీ ఎమెనోరియా అంటాం. కొంతమందికి అండాశయంలో గుడ్లు పూర్తిగా ఫాస్ట్గా చనిపోవటం జరిగి అండాశయంలో గుడ్లు లేనప్పుడు, హార్మోన్స్ తయారీ లేనప్పుడు గర్భసంచి పెరగటం అనేది ఆగిపోతుంది కాబట్టి గర్భసంచి చిన్నగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇంకొన్నిసార్లు పీసీఓడి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నా కూడా ఆ హార్మోన్స్ ఎక్సెసివ్ ఇంబ్యాలెన్స్ వలన అండాశయం నుంచి ఉత్పత్తి అవ్వాల్సిన హార్మోన్స్ గర్భసంచి మీద పనిచేయనప్పుడు కూడా గర్భసంచి సరిగ్గా పెరగదు. కొన్నిసార్లు పుట్టుకతో జన్యుపరమైన లోపాల వల్ల గర్భసంచి సగమే ఉండటం, రెండుగా చీలటం లేదా చిన్న గర్భసంచి లాగా ఉండటం జరుగుతూ ఉంటుంది. సో ఎటువంటప్పుడు వీళ్ళలో ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఎగ్స్ పూర్తిగా పోయి అండాశయాలు స్ట్రీక్ ఓవరీస్ అని ఉండి అండాశయాల నుంచి హార్మోన్ తయారీ లేకపోవటం వలన గర్భసంచి పెరగలేదు అనుకోండి, మనం బయట నుంచి సైక్లికల్గా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ఇచ్చి మూడు నుంచి ఆరు నెలల వరకు ఈ మెడికేషన్స్ ఇచ్చిన తర్వాత గర్భసంచి ఎదుగుదల చూసి గర్భసంచి లోపల లైనింగ్ పొర పెరిగినప్పుడు పీరియడ్స్ రావటం మొదలైనప్పుడు వీళ్ళల్లో ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంది. ఏదైనా సరే గర్భసంచిలో నుంచి నెలసరి పీరియడ్స్ వస్తున్నప్పుడు ఆ గర్భసంచిలో బేబీని పెడితే ప్రెగ్నెన్సీస్ రావటానికి, నిలబడటానికి అవకాశం ఉంటుంది. పీసీఓడి సమస్య ఉన్నప్పుడు కూడా ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేసినప్పుడు కూడా గర్భసంచి ఎదుగుదల మొదలయ్యి మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంది. కొంతమంది ఆడపిల్లలు సరైన ఆహారం తీసుకోకపోవటం, కొన్ని కొన్నిసార్లు చాలా సన్నగా షార్ట్గా డైట్ సరిగా తీసుకోకుండా అట్లా వస్తూ ఉంటారు నా దగ్గరికి. సో వీళ్ళల్లో కూడా మనం ఆ న్యూట్రిషనల్ స్టేటస్ ఇంప్రూవ్ చేసి ఫుడ్ కంటెంట్ మనం ఇంప్రూవ్ చేసి వాళ్ళ వెయిట్ పెరిగేలా చూసుకుంటే ఆటోమేటిక్గా పీరియడ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఎప్పుడైనా సరే ఓవరీస్లో ఎగ్స్ లేనప్పుడు డోనర్ ఎగ్ హస్బెండ్ స్పర్మ్తో ఎంబ్రియో తయారు చేసుకుని ఆ ఎంబ్రియోని మనం గర్భసంచిలోకి పెట్టడానికి అవకాశం ఉంది. చాలా రేర్గా అంటే అండాశయాలు పనిచేస్తూ ఉంటే ఓన్లీ గర్భసంచి మాత్రమే సరిగ్గా ఎదగదు, పుట్టుకతో అది చిన్నగా ఉండిపోతుంది. సో అటువంటప్పుడు దాంట్లో లైనింగ్ పొర తయారవ్వనప్పుడు మీ ఓన్ ఎగ్స్ ఓవరీస్లో నుంచి తయారవుతుంటే ఎగ్స్ మీ హస్బెండ్ స్పర్మ్ తీసుకుని ఎంబ్రియో తయారు చేసుకుని వేరే వాళ్ళ గర్భసంచిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే కూడా మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో పిల్లలు పుట్టే అవకాశం ఉంది. సో ఎప్పుడైనా సరే మీకు తెలిసిన వాళ్ళల్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరికైనా సరే గర్భసంచి చిన్నగా ఉంది, ఎదగలేదంట, వాళ్ళకి పిల్లలు పుట్టరంట అని అనుకున్నప్పుడు వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళ గర్భసంచి లైనింగ్ పొరని మనం మెడికేషన్స్తో కనుక ఇంప్రూవ్ చేసి పీరియడ్స్ రావటానికి అనుకూలంగా మెడిసిన్స్ ఇవ్వగలిగి పీరియడ్స్ వస్తున్నట్టయితే మాత్రం వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ ఆపర్చునిటీని వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. Hope you like this video. Please do subscribe to my channel and follow me for more such information. Bye bye.